శ్రీమాత్రే మహా నమస్కారం సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం సంవత్సర రాశి ఫలితాల తర్వాత ఫిబ్రవరి రాశి ఫలితాలను మనం తెలుసుకోబోతున్నాం జాతకం అనగానే అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది అసలు నా పరిస్థితి ఎలా ఉంటుంది అసలు జాతకాన్ని నేను ఎంతవరకు నమ్మచ్చు జాతకంలో విశేషాలు ఏంటి అంటే ఇక్కడ వచ్చి గోచార గ్రహస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని లెక్క వేసి ఇది వచ్చి ఒక ప్రామాణికం అన్నమాట ఈ లెక్క వేసి ఏ గ్రహాలు ఎలా ఎలా ఉన్నాయి వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనే దాన్ని లెక్క వేసి చెప్పడమే ఈ యొక్క రాశి ఫలితాలు మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఇది ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ సంపూర్ణ జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ ఇచ్చి తెలుసుకోండి మళ్ళీ చెప్తున్నాను జ్యోతిష్యం జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి జ్యోతిష్యం ఆ దారిలో మీకు సపోర్ట్ చేస్తుంది ఎవరైనా అడగాలనుకుంటున్నారా లేదా మా ద్వారానే అడగాలనుకుంటున్నారా ఇరవై ఒక్క వయసు లోపు ఉన్న వాళ్ళు అడగకూడదు చదువుకోవాలి విద్యార్థులు అరవై వయసు దాటిన తర్వాత మీరు అన్నీ అనుభవించేసారండి అన్నీ తెలుసు మీకు జీవితంలో అన్ని వర్గంలో ఉన్నటువంటి వసతులు కష్టాలు సుఖాలు అన్నీ పొందారు కాబట్టి మీరు దైవ ప్రార్థన చేసుకోండి మీకు అన్ని మేలుగా జరుగుతుంది ఎవరైనా జ్యోతిష్యం తెలుసుకోవాలనుకుంటే వ్యాపారం ఉద్యోగం వివాహం సంతానం ఆరోగ్యం గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే అడగండి విజయవస్తు ముందుగా మన యొక్క టీవీ ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు చాలా చక్కగా మమ్మల్ని ఆదరిస్తున్నారు చూస్తూ కానీ కొంచెం అట్లా లైక్ అండ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే ఎంత బాగుంటుంది కదా మంచి విషయాలు మేము తెలుపుతున్నాము అని అనుకుంటున్నాం అది మీకు ఇది మంచిది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి మీతో ఒక పద్దెనిమిది మందిని సబ్స్క్రైబ్ చేయించండి జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా మీరు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ యొక్క ఫిబ్రవరి నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఈ పదవ ఇంట్లో బృహస్పతి మొత్తం ఈ నెల మీ రాశిలోనే గడుపుతారు పన్నెండో ఇంట్లో రాహు ఇంకా శుక్రుడు ఆరో ఇంట్లో కేతువు వృషభ రాశి ప్రజలకు బహుశా ఇది మంచి నెలగా ఉండబోతుందని కూడా చెప్పచ్చు జాక్ పాట్ నెలగా చెప్పచ్చు వృషభ రాశి వారికి వ్యాపారం చేసే వాళ్ళకి ఇది ఒక అద్భుతమైనటువంటి నెల మీ పాత స్టాక్స్ అన్నీ ఉంటాయి చూసారు అవన్నీ క్లియర్ అవ్వబోతుంది ఇది టెక్నికల్గా ఎలక్ట్రానిక్ గూడ్స్ ఎవరైతే ప్రత్యేకంగా చేస్తున్నారో వీళ్ళకి చాలా కలిసి వచ్చే సమయం అని కూడా ఇది చెప్పవచ్చు షేర్ మార్కెట్ ద్వారా మీకు చాలా లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి విభిన్న రకాలలో మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ అని కూడా చెప్పవచ్చు విలాసవంతమైనటువంటి జీవన శైలి గడపడానికి మీకు కావలసినటువంటి వస్తు సామాగ్రిలను కొంటుకుంటారు వృత్తిపరంగా వ్యాపార పరంగా విదేశీయ వాణిజ్యం చేస్తుంటారు విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగం చేస్తున్న వారికి ఆనందకరమైనటువంటి పరిస్థితులు వస్తాయి ఆశించిన ప్రమోషన్స్ కానీ మంచి పేరు కానీ మీకు అవార్డ్స్ కానీ పొందే అవకాశాలు బాగా ఉన్నాయి పరిపాలనా వర్గంలో ఉన్నటువంటి వారికి మంచి మద్దతు వస్తుంది పెద్దల యొక్క సలహాలు వస్తాయి ఉద్యోగస్తులు తోటి ఉద్యోగస్తులు మీకు సహకరిస్తారు ఉద్యోగం చేస్తున్న స్త్రీలకు కూడా ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు తర్వాత ఇంటికి వచ్చేటప్పటికి మీ ఇల్లు గృహాన్ని వాస్తుపరంగా రిపేర్ చేసుకోవడం ఎలక్ట్రికల్ ఏమన్నా రిపేర్ ఉంటే అవన్నీ చేసుకోవడం లేదా నూతన గృహప్రవేశం చేసుకోవడం లేదా భూమి పూజ చేయడం ఫ్లాట్ కొనుక్కొని ఇంటీరియల్ సెట్ చేయడం ఇవన్నీ కూడా చాలా బాగా వస్తుందని ఈయన చెప్పడం జరుగుతుంది కుటుంబంలో ఆనందకరమైనటువంటి పరిస్థితి ఎందుకంటే ఇంట్లో ఉపనయనం కానీ గృహప్రవేశం కానీ లేదా మంచి శుభవార్తలు జరిగేటట్టుగా మీ సంతానానికి సంబంధించినటువంటి శుభవార్తలన్నీ కూడా వినే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది అద్భుతంగా ఇంకా విడిపోయి విడాకుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు కూడా మళ్ళీ మనసు మారి కలిసే అవకాశాలు కూడా ఈ నెల ఎక్కువ ఉన్నాయి విద్యార్థులకు వచ్చేటప్పటికీ చదువులో పురోగతి ఉంటుంది మీరు కోరుకున్న యూనివర్సిటీకి మీరు అప్లై చేసుకోవచ్చు చక్కగా ఇప్పుడు పరీక్షా సమయం కాబట్టి చక్కగా ఉత్తీర్ణులు అయ్యే అవకాశాలున్నాయి ఆరోగ్యం కాస్త ప్రతికూలంగా ఉంది బయట ఆహారాలు తినేటప్పుడు జాగ్రత్తగా తినండి చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ అంటువ్యాధులు ఇలాంటివి వచ్చే అవకాశాలున్నాయి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి వ్యవసాయదారులకి ఇది చాలా బాగుంటుందని చెప్పచ్చు మీడియా రంగం ఇంటర్ మన ఐటీ రంగం వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది ఓకే ఇంకా విజయంతో కూడిన రోజులు అంటే ఫిబ్రవరిలో రెండు ఐదు ఎనిమిది పదకొండు ఇవన్నీ మీకు మంచి రోజులు అని చెప్పచ్చు చంద్రాష్టమం ఇరవై రెండవ తారీఖున ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున ఐదు గంటల నలభై నిమిషాలు సాయంత్రం నుండి ఇరవై ఐదు రెండవ తారీఖున పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాలు మిడ్ నైట్ వరకు రెండున్నర రోజులు ఈ చంద్రాస్తం ఉంటుంది కాబట్టి ఈ రెండున్నర రోజులు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా సంతకాలు పెట్టేటప్పుడు ఒకసారికి రెండుసారి ఆలోచించి పెట్టండి అదృష్ట సంఖ్య అనుకుంటే ఏడు మరియు తొమ్మిది రంగు అని తీసుకుంటే బ్లూ కలర్ అదొకటి వాడడానికి ప్రయత్నం చేయండి వైట్ కలర్ వాడడానికి ప్రయత్నం చేయండి పచ్చకర్పూరం ఉంటుంది కదా పచ్చకర్పూరం మీ ఇంట్లోనో వాహనంలోనో కార్లోనో అన్నింటిలోనూ ఇల్లంతా కూడా పచ్చకర్పూరం పెట్టండి పూజించ సూర్యభగవాను ప్రార్థన చేయండి దక్షిణామూర్తిని ప్రార్థన చేసుకోండి ఆరోగ్యం కోసం మీరు సూర్య భగవాను ఆదిత్య హృదయం చేయండి ఆదివారం సూర్యుడికి ఎర్రటి పూలతో ఆరాధించండి ఆదిత్య హృదయం ఎక్కువ పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు గురువారాల్లో దక్షిణామూర్తికి శనగలు ఉంటుంది కదా ఈ శనగలను నానబెట్టి నూట ఎనిమిది శనగల్ని ఒక సుదితో దారంలో గుచ్చి ఒక మాలలాగా తయారు చేసి దక్షిణామూర్తికి వేయండి అద్భుతంగా ఉంటారు ఇంకనూ మీకు అన్ని రకాల ఫలితాలు పొందడానికి అతి శక్తివంతమైనటువంటి ఈ కరంగాలిమాలను ధరించండి కరంగాలిమాల ధరించడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది ఐశ్వర్యం బాగుంటుంది సకల విధమైనటువంటి జయాలు పొందుతారు ఎంతోమంది దీన్ని వాడి సాధించి ఉన్నారు మీరు కూడా కరుంగాలి తప్పక ధరించండి ఇంకనూ మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కింద కనబడుతున్న నెంబర్కి మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయాలి కాల్ చేయకూడదు మా అడ్మిన్ మీకు టైం ఇస్తారు అప్పుడు మీరు కాల్ చేసుకోవచ్చు విజయ వస్తు ఈ నెల చాలా పవిత్రమైనటువంటి నెలగా భావించవచ్చు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ ఫస్ట్ మనకు నెల ప్రారంభంలోని వసంత పంచమి ఈసారి వసంత పంచమి ఎప్పుడు వచ్చింది ఏ రోజు మంచిది పిల్లలు ఎలా చేసుకుంటే బాగుంటుందని చెప్పడానికి ఈసారి వసంత పంచమి ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదున వచ్చింది విద్య వాక్కు జ్ఞానానికి అధిపతి అయినటువంటి దేవిని ఈరోజు ఆరాధించడం వల్ల చాలా విధమైనటువంటి ఫలితాలని పొందవచ్చు వసంత పంచమి నాడు శ్రీ దేవిని పూజించడం వల్ల సరస్వతీదేవి యొక్క సంపూర్ణ కటాక్షం వాగ్దేవి యొక్క కటాక్షాన్ని పొందుతాం ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షం ఐదవ రోజున వసంత పంచమి జరుపుకుంటారు ఈసారి వసంత పంచమి దేవి కటాక్షం పొందడానికి విద్యార్థులందరూ కూడా సామూహిక విద్యాభ్యాసం చేయడం సరస్వతి దేవాలయాలకి వెళ్ళి దర్శనం చేసుకోవడం సరస్వతి దేవుని పూజించడానికి అనుకూలమైనటువంటి సమయం కూడా చెప్తాను ఈసారి ఇదేంటి వసంత పంచమిలో సమయం కూడా ఉంటుంది ఆ పూజ చేయడానికంటే ఉంది ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు పూజిస్తే మాఘ శుక్ల పంచమి ఫిబ్రవరి రెండు ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు మొదలవుతుంది ఫిబ్రవరి మూడవ తారీఖున ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది అంటే తిథి ద్వయంగా వచ్చేసింది కాబట్టి ఈ ఈ రకంగా మనం పూజించుకోవచ్చు ఏం చేస్తే బాగుంటుంది మరి ఈరోజు వసంతపంచమి శుభకార్యాలకి పవిత్రమైన రోజుగా చెప్పచ్చు వివాహం గృహప్రవేశం ఉపనయనం వీటన్నిటికీ కూడా కొత్త పని ఇల్లు ప్రారంభించడానికి ఇది మంచిది ఏదైనా కొత్త పని వ్యాపారాన్ని విధానం ప్రారంభిస్తారంటే మంచిది విజయం జరుగుతుంది గ్రంథాలయ ప్రకారం ఈరోజు మంచి ముహూర్తంగా చెప్పబడుతుంది జ్యోతిష్ శాస్త్రానికి ఇది చాలా ఉత్తమమైనటువంటి రోజుగా కూడా పరిగణించబడుతుంది పంచాంగం చూడవలసిన పని లేదు అంత పవిత్రమైనటువంటి రోజు వసంత వసంతపంచమి రోజు పిల్లలు చదువులో వెనకబడి ఉన్న వాళ్ళు ఉన్నవాళ్ళు దేవిని ప్రార్థించండి తెల్ల చందనాన్ని పసుపుని అమ్మవారికి సమర్పించండి తెల్లని పుష్పాన్ని సమర్పించండి చక్కెర పొంగలి పెట్టండి దూపదీప నైవేద్యాలు ఏర్పాటు చేయండి అవసరమైన పిల్లల పుస్తకాలంతా కూడా స్వామివారి ముందర పెట్టి రాసి బొట్టు పెట్టి పూజ చేసి పిల్లల్ని ఆ రోజు చదవమనండి పూజ చేయడం కాదు పుస్తకాలని అక్కడ పెట్టి చదవమని చెప్పండి మీకు ఈ వసంత పంచమి రోజు ఏమేమి చేయాలనే చెప్పాను కదా మీ మనసుకి ఎలా తోస్తే ఆ అమ్మవారి ముందర కూర్చొని సరస్వతి నమస్తవ్యం వరదే కామరూపిణి విద్యారంభం కలిసి సిద్ధిద్భోతమే సదా అని చెప్పి అమ్మవారిని ప్రార్థన చేయండి పరిసర ప్రాంతాల్లో ఉన్న పిల్లలను సరస్వతి దేవాలయాలకి తీసుకొని వెళ్ళండి విజయోస్తూ శ్రీమాత్రే నమ రథసప్తమి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగో తారీఖున రథసప్తమి వచ్చిందండి చాలా విశేషమైనటువంటి పర్వదినం భూమిపైనటువంటి జీవరాశులు సుభిక్షంగా మునగాలంటే అందుకే కారణం సూర్యుడే ఈ కారణంగానే భగవాను కనిపించే దేవుడు కనిపించే దేవుడు ఎవరైనా ఉన్నారంటే సూర్య భగవానుడని హిందూ సంప్రదాయ ప్రకారం తెలపడం జరుగుతుంది ముఖ్యంగా సూర్య జయంతి రోజు ఎక్కువ పూజిస్తారు మాఘమాస శుక్లపక్షమ సప్తమి నాడు ఈ పర్వదినం వస్తుంది దీన్ని సప్తమి అంటారు సూర్యుడి సప్తాశ్వం ఏడు గుర్రాలపై దక్షిణాయన ముగించుకొని పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తూ భక్తుల యొక్క మనోగతాన్ని తెలుసుకొని ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని విజయాన్ని అందించే ఉత్తరాయణ పుణ్యకాలంగా భావించడం జరుగుతుంది సూర్యుడు ఏడు గుర్రాలు ఏడు వారాలకి సంకేతాలు ఏడు గుర్రాలను వేద ఛందస్సులని అంటారు గాయత్రి తృష్టు జగతి అంతు అంతి బృహతి ఉష్ణిక అనే ఏడు గుర్రాల రథంపై భానుడు సవారి చేస్తారనమాట ఈరోజు మేషం నుంచి మీనం వరకు ఉన్న పన్నెండు రాసులు ప్రయాణిస్తారు ఈ పన్నెండు రాసులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది సూర్య జయంతి అంటే సూర్యుని పుట్టినరోజు కాదు రథానికి సూర్యుడు సాగించే ప్రయాణం చేసే పవిత్రమైనటువంటి రోజు అంటారు ఈరోజు మనం ఏం చేయాలి తెల్లవారుతూ ఉండగా తైలం పెట్టుకొని జిల్లేడు ఆకు ఉంటుంది చూస్తారా ఆ జిల్లేడు ఆకుని శిరస్సు మీద పెట్టుకొని స్నానం చేయాలి స్వతహాగా ఆకు కింద పడేంత వరకు స్నానం చేయాలి అంతటితో మన శరీరం ఇక్కడ ఉంటుంది ఇక్కడ తాకి చూడడానికి ఉష్ణం ఉంటుంది ఆ ఉష్ణాన్ని జిల్లేడు ఆకు తీసేస్తుంది సకల దోషాలు తొలగిపోతుంది చక్కటి అవకాశం ఉంటే రథసప్తమి నాడు తెల్లని వస్త్రాన్ని ధరించండి దేవాలయానికి వెళ్ళండి ఆదిత్య హృదయం వినండి సూర్య సూర్యభగవాన్ని ప్రార్థన చేయండి అందులో తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా వైభవంగా ఈ యొక్క రథసప్తమి నాడు ఏర్పాట్లు చేస్తారు ఫిబ్రవరి నాలుగో తేదీ ఇక్కడ నేను అదే ఇక్కడ ఎవిడెన్స్తో సహా చెప్తున్నాను శతసప్తమి వేడుకలు వైభవపేతంగా అనువర్తించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఏర్పాటు చేసింది ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వామివారి అన్ని వాహనాలు పురవీధుల్లో తిరుగుతుంది ఎంత గొప్ప విశేషమైనటువంటి రోజు అంటే అంత విశేషం ఈ రోజుల్లో కాస్త స్పైసీస్ గార్లిక్ ఆనియన్ అవన్నీ కూడా అవాయిడ్ చేసి వీలుంటే ఆ స్వామివారికి ప్రార్థన చేయండి సూర్య నమస్కారం యోగాపరంగా సూర్య నమస్కారం చేయండి స్నానం చేయగానే సూర్య నమస్కారం చేయండి కలియుగ ప్రత్యక్ష దైవం సూర్యుడు ఇంట్లో చక్ర పొంగలి చేసి ఆ స్వామివారికి నైవేద్యం చేయండి ఆరోగ్యంగా ఉంటారు సరళమయ్యప్ప రైట్ శ్రీమాతమహ ఈ నెలలో వచ్చే అతి ముఖ్యమైనటువంటి పండుగ అని చెప్పచ్చే మహాశివరాత్రి శివరాత్రి అనగానే మనకు కనబడేది జాగరణ దేవాలయాలకు వెళ్ళడం ఇది శివపార్వతుల యొక్క ముఖ్యమైనటువంటి రోజు అని చెప్పచ్చు అంకితం చేయబడినటువంటి రోజును కూడా చెప్పచ్చు ఈరోజు శివుడు మరియు శక్తి తల్లి యొక్క కలయిక యొక్క పండుగ శివరాత్రి ప్రతి సంవత్సరం మహాశివరాత్రిని శివగౌరీలు వివాహంగా జరుపుకుంటారు ఇది చాలా గొప్ప దినం కూడా చెప్పచ్చు పాల్గొన మాసంలో కృష్ణపక్షం పద్నాలుగో రోజు మహాశివరాత్రి వస్తుంది ఈరోజు శివభారతులు పూజిస్తారు కొంతమంది భక్తులు మహాశివుని అనంత అనుగ్రహం పొందడానికి ఉపవాసం కూడా ఉండి జాగరణ చేసి ఆ నామ సంకీర్తన కూడా చేస్తూ ఉంటారు మహాశివరాత్రి ఈ నెల చతుర్దశి తేదీ ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు శివరాత్రి ఉంటుంది బుధవారం నాడు మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటాం మహాశివరాత్రి పూజ శుభముహూర్తం అని అంటే ఫిబ్రవరి ఇరవై ఏడు అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నుండి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు నిశిత కాలంలో లింగోద్భవ కాలం అంటారు దీన్ని ఈ సమయంలో రాత్రి మొదటి పూజ సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు రెండవ హారతి అని చెప్తే రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఇరవై ఆరు ఇరవై ఏడు కలిపేళ్ళ రాత్రి మూడవ గాల మూడో జామ పూజ అంటే పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల నలభై నాలుగు ఉదయం ఇరవై ఏడవ తారీఖున అర్ధరాత్రి ఇరవై ఏడు ఉదయం అని కూడా చెప్పొచ్చు నాలుగవ జామ పూజ అంటే మూడు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు ఉదయం ఇరవై ఏడు వరకు ఉంటుంది ఇప్పుడు ఈ సమయాల్లో ఆ అభిషేకాలు మహన్యాస ఏకాదశ పూర్వక రుద్రాభిషేకాలన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట ఇరవై ఏడున ఉపవాస దీక్ష కూడా ముగిస్తుంది ఈ సమయంలో సినిమాలు చూసుకుంటూ అలా తిరుగుతూ కాదట శివ నామస్మరణ చేయండి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పారాయణం చేయండి అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడు అన్ని చోట చండీ హోమాలు జరుగుతాయి అభిషేకాలు జరుగుతాయి పాల్గొనండి వెళ్ళి చక్కగా ఎంత పుణ్యం అంటే ఆ యొక్క బిల్వాస్తకం చేయండి ఎన్ని అవకాశం ఉంటే ఒక శివ దర్శనానికి వెళ్ళండి దేవాలయాలకు వెళ్ళండి పది మందికి ఫ్రూట్స్ అంతా కూడా పంచండి సేవలు చేయండి మంచి నీళ్ళు ఇవ్వండి మంచి మంచి పనులు చేయండి శివరాత్రి శివనామస్మరణతో అందరూ మారుమోగిపోవాలి శ్రీమాత్రే శ్రీమాతమహ చాలామందికి మధ్యకాలంలో అన్ని ఛానల్స్లోనూ అన్ని పేపర్లోనూ ఈ కరుంగాలి మాల గురించి చెప్తున్నారు కరుంగాలి మాల ఏంటి ఇది వచ్చి జమ్మి వృక్షం అనమాట జమ్మి చెట్టు ఈ తొంభై సంవత్సరాల వరకు ఇది జమ్మి చెట్టుగా ఉంటుంది ఆ బరువుకి ఆ చెట్టు కింద పడిపోతుంది కానీ తొంభై సంవత్సరాల తర్వాత అది నిలబడింది అంటే కరుంగాలిగా పరివర్తన చెంది నూట నలభై సంవత్సరాల తర్వాత ఈ యొక్క చెట్టు ఇలా ఉంటుంది ఇది వేసుకోవడం వల్ల పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉంటారు దిగ్విజయం పొందుతారు ఐశ్వర్యవంతులుగా కానీ మీరు చూడండి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ దీన్ని వేసుకుని ఎందుకు ఇంత బాగున్నారు అంటే వాళ్ళు ఆ విజయాన్ని యొక్క రహస్యాన్ని తెలుసుకొని చేస్తున్నారు ఎందుకు మనం కూడా చేయకూడదు ఈ కరుంగాలి మాలను ధరించడం వల్ల ఆరోగ్యం ఫస్ట్ అన్ని చక్రాస్ యాక్టివేట్ అవుతుంది ఫస్ట్ నర దృష్టి పోతుంది ఏ విధమైనటువంటి ఆటంకాలున్నా తొలగుతాయి ఐశ్వర్యానికి చిక్నం లక్ష్మీదేవి యొక్క నివాసంగా చెప్పబడింది ఒక యొక్క కరంగాలిమాల ఈ కరుంగాలిమాల నూట ఎనిమిదిగా ఉంటుంది యాభై నాలుగుగా ఉంటుంది ఎన్ని రకాలుగా కావాలంటే కూడా అన్ని రకాలుగా ఉంటుంది ఇది బ్రేస్లెట్ గాను మాలగాను లేదా కారులో పెట్టుకునే త్రిశూలంగాను శూలంగాను ఇంటిలో పెట్టుకునే పూజించదగ్గ త్రిశూలంగాను శూలంగాను కుబేర యంత్రంగాను విగ్రహాలుగాను కరుంగాలిలో తయారైంది దీన్ని అందరూ పొందాలనుకున్న వాళ్ళు పొందండి నిజంగాని కళిలో ఇదొక వరప్రసాదం అని కూడా చెప్పచ్చు దిగ్విజయం పొందండి ఏదో ఒక దేవాలయం యొక్క వ్యక్తిగతమైనటువంటి ఇది కాదండి ఇది ఇది ఎక్కడ పడితే అక్కడ తయారు చేస్తూ ఉంటుంది వెస్ట్రన్ ఘాట్స్లలో ఇది తయారవుతుంది కాబట్టి చక్కగా మన యొక్క సంస్థ ద్వారా ల్యాబ్ టెస్ట్ చేసి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మీకు అందించడానికి సిద్ధంగా ఉంది మన నంబర్కి మీరు కాంటాక్ట్ అయితే తప్పకుండా ఈ మాలను మీకు పోస్ట్ ద్వారా పంపిస్తాం లేదా మీరే స్వయంగా వచ్చి కూడా తీసుకోవచ్చు కరంగాళిమాల కలియుగంలో ఒక ప్రత్యక్ష ప్రసాదం శ్రీమాత్రే శ్రీమాతమ స్వామీయే శరణమయ్యప్ప అందరికీ అయ్యప్ప స్వామి వారి యొక్క విశిష్టతలంతా కూడా మనం గత కొన్ని నెలలుగా చెప్పుకుంటూ వచ్చాం కదా శబరిమలలో ఈ సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి పూజలు అన్ని కూడా జరిగింది ఏ విధమైనటువంటి ఇబ్బంది కళ కూడా జరిగింది మీ అందరికీ ఇదొక ఆహ్వానంగా పలుకుతున్నాం తిరుపతికి దర్శనానికి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడాను రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి దేవాలయం అండి అయ్యప్ప స్వామి బ్రహ్మచారిగా శబరిమణిలో ఉన్న అయ్యప్ప ఒక అవతారమే కానీ అంతకుముందు ఉన్నటువంటి పదిహేడు అవతారాలను బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమూని గురుస్వామి గారు రీసెర్చ్ చేసి రెండు వేల పదహారు నవంబర్ తొమ్మిది నాడు ప్రతిష్ట చేసి సమాజానికి అంకితం ఇచ్చారు మాల వేసుకున్న ప్రతి భక్తులు లేదా ప్రతి భక్తులు కూడా ప్రపంచంలో చూడవలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం ఇరవై ఏడు దేవాలయాలు ఒకటి ప్రాంగణంలో ఉంటుంది పద్దెనిమిది అవతారాలుగా రండి దర్శనం చేసుకోండి మరియు అతి త్వరలో అశ్విని పర్యంతం రేవతి అభిజిత్ నక్షత్రాలకు ఇరవై ఎనిమిది నక్షత్రాలకు ప్రపంచంలో ఎక్కడ లేదు మన దేవాలయంలో ఆ నక్షత్ర దేవాలయాన్ని నిర్మించబోతున్నాం ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం ప్రదక్షిణం చేసుకోవచ్చు అతి త్వరలో ఆ యొక్క ఫొటోస్తో సహా అవన్నీ కూడా మీకు పెట్టడం జరుగుతుంది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దేవాలయాలుగా దాన్ని కట్టబోతున్నాం ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నటువంటి భగవద్బంధువులందరూ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి ఉదయం ఆరు నుంచి పదకొండు గంటల వరకు సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు ఈ యొక్క దర్శనం ఉంటుంది జీవకోణ అనే ఒక ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో మూడు వందల అరవై ఐదు రోజులు శివుని మీద నీళ్లు పడుతున్నటువంటి ప్రాంతం కాబట్టి దాన్ని జీవకోణ అంటారు అందులో ఈ యొక్క దేవాలయం ఉంటుంది తప్పకుండా రండి దర్శనం చేసుకోండి స్వామివారి అనుగ్రహం పొందండి జీవితంలో పుట్టినందుకు ఒక్కసారైనా శబరిమకి వెళ్ళాలి అని అంటారు చూసారా మనకు ఆ స్వామివారి అనుగ్రహం ఉంటేనే ఆ ప్రాంతంలో మనం అడుగు పెట్టగలం సర్ల సర్లమయ్యప్ప చంద్రమౌళి వెంకటేశ్వర్మ గురుస్వామి కరంగాళి మాల గురించి ఒక చిన్న ఆడాన్ అనమాట ఈ మాల ఎవరు ధరించవచ్చు అని అంటే స్త్రీ పురుషులు ఎవరైనా కూడా ధరించవచ్చు ఆడవాళ్ళు సిక్స్ ఎంఎం మాలగాను బ్రేస్లెట్ గాను వేసుకోవచ్చు విద్యార్థులంతా కూడాను సిక్స్ ఎంఎం వేసుకోవచ్చు మధ్య వయసు గల వాళ్ళందరూ కూడాను ఎయిట్ ఎంఎం మాల బ్రేస్లెట్ వేసుకోవచ్చు ఈ యొక్క పూజ చేసేవాళ్ళు లేకపోతే కొంచెం వయస్సు మళ్ళిన వాళ్ళు ఉంటే ఎంఎం మాల వేసుకోవచ్చు ఇది ఆ వీడియోలో యాడ్ చేయండి ఒకటి అండ్ యాజమాన్యానికి మన ఎడిటర్స్ అందరికీ కూడా చెప్తున్నాను ఈ యొక్క కరంగాళి మాల మనం మన దేవాలయంలో ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మనం అందిస్తున్నాం ఇది సూట్లో కాదండి ఇది నేను గుర్తింపు కోసం చెప్తున్నాను మీరు ఈ మాలను మీరు మార్కెట్ చేసుకోవచ్చు మన దేవాలయం నుంచి మనం మీకు అందిస్తాము మీ యొక్క ఆర్గనైజేషన్ కూడా ఒక ఫండ్ అనేది వస్తుంది మీరు దాన్ని ప్రమోట్ కూడా చేసుకోవచ్చు ఎందుకంటే ఇప్పుడు చాలా ఛానల్స్ కొన్ని ఐటమ్స్ని ప్రమోట్ చేసుకుంటారు చూస్తారా మీ ఛానల్ నుంచి ఈ కరంగాళిమాలను మీరు ప్రమోట్ చేసుకోవచ్చు మా సంస్థ ద్వారా మీకు దాని కాన్సెప్ట్ ఎలా ఉంటుంది మీకు ఎలా వస్తుంది అమౌంట్ అనేది కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది దిస్ ఈస్ ఫర్ పర్సనల్ యువర్స్ నాట్ ఫర్ పబ్లిక్ శరణమయ్యప్ప ఈ కరుంగాలిమాల ధరించడానికి నియమాలు ఏమైనా ఉంటే పడుకునే డబ్బు ఈ మాల ధరించినప్పుడు నాన్ వెజ్ తినకూడదు ఇది ఒకటి తప్ప వేరేమీ లేదు అద్భుతంగా వేసుకోవచ్చు